హాయ్ అండి, హలో అందరికీ నమస్తే, జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేము కూడా అందులో ఉండాలి. సో చాలామంది అడుగుతున్నారు నన్ను యూట్యూబ్లో టుగెదర్ లైవ్ ఎలా పెడుతున్నావు అక్క, ఎలా పెట్టాలి, ఏంటి, ఎలా షేర్ చేయాలి, ఫోన్ నెంబర్ ఉండాలా, ఇది అది అన్నీ అడుగుతున్నారు. చాలామందికి తెలుసు, అంటే చాలామందికి తెలుసు అని చెప్పట్లేదు, చాలామందికి తెలియదు. ఒక హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే తెలుసు, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ తెలియని వాళ్ళు నన్ను లైవ్లో చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే నేను ఈ మధ్యలో టుగెదర్ లైవ్ చేస్తున్నా. సో అందుకు చాలామంది అడుగుతున్నారు, ఇది లింక్ షేర్ చేయాలి, ఎలా, ఫోన్ నెంబర్ ఉండాలా అని అడుగుతున్నారు. ఫోన్ నెంబరు ఉంటేనే వాట్సాప్ ద్వారా లింక్ షేర్ చేయాలి అన్న విషయము కొంతమందికి తెలుసు. ఫోన్ నెంబర్ లేకున్నా మనము లింక్ ఎలా యూట్యూబ్లో షేర్ షేర్ చేయాలి అన్న విషయము ఇంకొంతమందికి తెలుసు. అండ్ ఇంకా కొంతమంది ఏమంటారు, ఇన్స్టా ఐడి ఉంటే ఆ లింక్ షేర్ చేయక్క మేము వస్తాము అని అంటారు. ఇన్స్టా ఐడి కూడా కొంతమందికి, ఇన్స్టా కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. అలా అని ప్రైవేట్ అకౌంట్లు ఉంటాయి, పబ్లిక్ అకౌంట్లు ఉంటాయి అలా. సో నేనైతే నాకు తెలిసింది ఎంతో కొంత అది నేను మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నా. సో చాలామంది అడుగుతున్నారు లైవ్లో, అక్క ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఒక చిన్న ఫుల్ వీడియో తీసి పెట్టండి అక్క అని ప్రతి ఒక్కరూ అడుగుతూనే ఉన్నారు నా లైవ్లో మాత్రము. అందుకే మీ అందరి కోసం నేను చెప్తాను, నేను మండే వరకు ఖచ్చితంగా అప్లై అప్లోడ్ చేస్తా ఫుల్ వీడియో. సో చూడండి టుగెదర్ లైవ్ ఎలా చేయాలి అనేది. ఇప్పుడు ఫోన్ నెంబర్ ఉండాలి, వాట్సాప్ ద్వారా లింక్ పంపాలని అంటారు. ఫోన్ నెంబర్స్ ఈ రోజులలో ఒకరికొకరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకునే రోజులు కాదు. అంటే లేడీస్ అయినా బాయ్స్ అయినా, నేను అందరూ మంచి వాళ్ళు వీళ్ళు ఉన్నారు, అందరూ చెడ్డ వాళ్ళు వాళ్ళు ఉన్నారు అని చెప్పట్లేదు, ఇద్దరు రెండు సైడ్లో ఉన్నారు. సో అందుకు ఫోన్ నెంబర్లు లేకున్నా, ఇన్స్టా ఇన్స్టా లేకున్నా కానీ మనం యూట్యూబ్లోనే ఎలా చేయాలి అన్న విషయము అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా అన్నట్టు. సో నాకు కూడా తెలియదు, నేను కూడా ఇంకొకరి దగ్గర నేర్చుకున్నా. ఆ ఒక్కరి దగ్గర నేను నేర్చుకుని నా ఒక్కదాన్ని నాలో పెట్టుకోకుండా మీ అందరికీ చెప్పాలనే నేను ఈ ఫుల్ వీడియో మీ అందరి కోసం తీస్తున్నా. లైవ్ చూస్తూ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఎంతమందికి నా వీడియో వెళ్ళింది అనేది ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి. సో ఇప్పుడు నేను ఎందుకంటే వీడియో మనం ఎలా చేయాలని చెప్పినా కదా, ఆ వీడియో అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా, వచ్చేయండి మరి. హలో అండి, welcome back to Lucky Madhurima YouTube channel.
మనం యూట్యూబ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన ఛానల్కి వెళ్ళాలి. మన ఛానల్ ఓపెన్ చేసుకున్నాం. మన ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ప్లస్ బటన్ క్లిక్ చేసుకోవాలి. మంచిగా క్లారిటీగా వినండి.
క్లారిటీగా వినండి, క్లారిటీగా చూడండి. ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంది. ఈ పెన్సిల్ మార్క్ని క్లిక్ చేయాలి. ఈ పెన్సిల్ మార్క్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రైవేట్ అని వస్తుంది, పబ్లిక్ అని వస్తుంది, ఇక్కడ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మనకి సంబంధం లేదు. గో లైవ్ టుగెదర్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయాలి మనం. అక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్లారిటీగా వినండి, ఇందులో పప్పులో కాలేయకండి. నేను కూడా అప్పుడప్పుడు పప్పులో కాలేస్తా. సో నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. ఆ రెండు ఆప్షన్లో ఈ రెండు ఆప్షన్లో no it's not made for kids దీన్ని క్లిక్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయాలి. కొంచెం టైం అనేది పడుతుంది అన్నట్టు. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ వస్తాయి. ఇందులో ఈ రెండిట్లో మనము కాపీ ఇన్వైట్ లింక్ ఇలా క్లిక్ చేయాలి మనం. ఇలా క్లిక్ చేస్తేనే మనకు కింద మార్కింగ్ వస్తే చూడండి, ఇక్కడ స్పష్టంగా చూడండి, మీరు తెలుసుకోవాల్సింది ఇదే. మనం ఇది క్లిక్ చేసిన తర్వాత స్పష్టంగా చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా మీకు. ఈ కాపీడ్ అని వస్తుంది చూడండి ఇక్కడ. ఈ కాపీడ్ అని వచ్చిన తర్వాత ఇక్కడ యారో మార్క్ మీకు తెలుసు, వాట్సాప్లో మనం ఒకరి ద్వారా నుండి ఇంకొకరికి ఫోటోలు పంపడం అనేది ఉంటుంది కదా. ఇక్కడ యారో మార్క్ను క్లిక్ చేయండి. ఈ యారో మార్క్ క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చాలామంది ఫోన్ నెంబర్తో వాట్సాప్లో లింక్ షేర్ చేయాలని వస్తుంది కదా, వాట్సాప్లోనైనా ఇన్స్టాలోనైనా ఫేస్బుక్లోనైనా షేర్ చేయాలని వస్తుంది కదా, అవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి సో ఇప్పుడు మనము ఈ మూడు ఈ మూడు ఆప్షన్లో క్రియేట్ పోస్ట్, ఓకేనా. ఈ క్రియేట్ పోస్ట్ అని ఉంటుంది. ఆ క్రియేట్ పోస్టును క్లిక్ చేయండి. ఆ క్రియేట్ పోస్ట్ను క్లిక్ చేసిన తర్వాత స్పష్టంగా చూడండి, ఆ క్రియేట్ పోస్టును క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని ఇలా వస్తుంది. దీన్ని నొక్కితే అది రాదు, కొంచెం ఇట్లా ప్రెస్ చేసి పట్టుకోవాలి మనం. అలా పట్టుకున్న తర్వాత పేస్ట్ అని వస్తుంది ఇక్కడ చూడండి. ఈ పేస్ట్ అనేది మనం లింకు ఇంతమందికి ఇప్పుడు ఇక్కడ ఎర్ర మార్కు చూపించాను కదా, ఆ లింక్ షేర్ చేయడం అన్నట్టు. ఈ పేస్ట్ని మనం క్లిక్ చేయాలి. ఈ పేస్ట్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పోస్ట్ అని వస్తుంది చూడండి, కనిపిస్తుంది మీ అందరికీ. మంచిగా చూడండి, కొంచెం కెమెరా కింద ఇక్కడ ఇక్కడ పోస్ట్ అని వస్తుంది. పోస్ట్ అని వచ్చింది ఆల్రెడీ. ఈ పోస్ట్ని క్లిక్ చేయాలి.
పోస్ట్ని క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ లైవ్ స్టార్ట్ అవుతుంది నా లైవ్. చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్. మళ్ళీ మరి ఇది అది అది ఎవి నొక్కకండి, నెక్స్ట్ పోస్ట్ చేయండి. మీరు నెక్స్ట్ ఎప్పుడు పోస్ట్ చేస్తారో ఆల్రెడీ లైవ్ స్టార్ట్ అయిపోయింది. చూడండి, లైవ్ స్టార్ట్ అయిపోయింది. లైవ్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ గో లైవ్ అని పడింది. ఆ గో లైవ్ అని క్లిక్ చేయండి. ఆ గో లైవ్ అని క్లిక్ చేస్తే ఆల్రెడీ నా లైవ్ స్టార్ట్ అయింది. నేను ఆల్రెడీ టుగెదర్ లైవ్ స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారా? సేమ్ ప్రాసెస్ ఇలానే చేయండి. జాగ్రత్తగా చూసి స్పష్టంగా మీ అందరి కోసం నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నా. చాలామంది నన్ను లైవ్లో అడుగుతున్నారు కాబట్టి మీ అందరి కోసం ఇలా తీసి పెడుతున్నా. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటా. సపోర్ట్ చేయండి నా ఛానల్ని కూడా. గంట బెల్ మాత్రం ఖచ్చితంగా నొక్కండి. లైవ్లో ప్రతి ఒక్క లైవ్లో జాయిన్ కాండి, సపోర్ట్ చేయండి. నేను కూడా మీ అందరికీ సపోర్ట్ చేస్తా. స్పష్టంగా వింటున్నారు. నాకు ఆల్రెడీ ఒక లైక్ వచ్చేసింది. అండ్ భాష అన్నయ్య నాకు ఏంటి మెసేజ్ చేస్తున్నాడు చూడండి. అన్నయ్య నాకు చాలా సపోర్ట్ చేస్తారు. సో ఇలా ఇది మనకి టుగెదర్ లైవ్ అనేది ఇది. సో ఎలా వా మళ్ళీ ఎదుటి మెంబరు మన లైవ్లోకి ఎలా జాయిన్ కావాలన్న విషయం పార్ట్ టూలో మీ అందరి కోసం మళ్ళీ నేను వీడియో తీసి పెడతా. ప్రస్తుతం ఇదైతే మీరు చూసారు కదా, మీకు అర్థమవుతుంది అని నేను స్పష్టంగా తీసి పెట్టా, మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నా. సో ఓకేనా, బాయ్ మరి అందరికీ. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.